Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పోలీస్ వ్యవస్థలో హోంగార్డులు కీలకమైన భాగస్వాములు. శ్రమ, నిబద్ధత, సేవా దృక్పథంతో ప్రజల రక్షణ కోసం ఎల్లప్పుడూ ముందుంటారు. వర్షాకాలం వంటి క్లిష్టమైన కాలాల్లో సైతం తడిసి ముద్దవుతూ తమ విధులు నిర్విరామంగా నిర్వహించే హోంగార్డుల సంక్షేమం దృష్టిలో ఉంచుకొని నిర్మల్ జిల్లా ఎస్పీ డాక్టర్ జి. జానకి షర్మిల ఐపీఎస్ గారు ఈ రోజు ఉదయం భైంసాలోని క్యాంపు కార్యాలయంలో జిల్లా వ్యాప్తంగా ఉన్న 208 మంది హోంగార్డులకు వర్షాల కారణంగా జరిగే అసౌకర్యాలను తగ్గించేందుకు ఉలెన్ జాకెట్లు పంపిణీ చేశారు.